నూర్ బాషా ఆత్మీయ సమావేశానికి సభకు అలంకరించిన పెద్దలకు, నాగూర్ సార్కు, మన దస్తగిరన్నకు, మా అక్క భీమునిపల్లి లక్ష్మీదేవి, ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్, మా అన్న ఎమ్మెల్యే గారు, వీళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ శిరస్సు వంచి మిమ్మల్ని నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశం కావడానికి యువ నాయకుడైనటువంటి రమేష్ అని చెప్పడం, ఈరోజు ఆయనకు నేను స్నేహంగా ఉండడం నాకెంతో గర్వంగా ఉందని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. నూర్ బాషా సంఘం, నూర్ బాషా అనే పదం ఇప్పుడు వింటున్నాం. గతంలో అయితే వివిధ రకాలతో, వివిధ పేర్లతో పిలిచేటోళ్ళు. ప్రధానంగా మీ వృత్తి దూది నుంచి విత్తనానికి వేరు చేసేదాన్ని దూదిని ఏకడం అనే ఆ వృత్తి వల్ల ఈ పేర్లు రావడం, కొందరు కొందరు కొన్ని పేర్లతో పిలువబడతారు. కానీ ఆ పేర్లు ఇప్పుడు పిలవడం మంచిది కాదని చెప్పి ఆ పేర్లు పిలవడం లేదు, అర్థం చేసుకుని ఉంటారు. మేము ఒకటే చెప్తున్నాం ఈ సభాముఖంగా ఈ నూర్ బాషా సోదరులకు, మంచి ఏంది, చెడు ఏంది, చేసేటోడు ఎవరు, చేయని వాడు ఎవరు, ఇది గమనించి రాబో 2024 ఎన్నికల్లో మా అన్న అయినటువంటి రాచమల్లు గారిని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మళ్ళా మేము ఎమ్మెల్యేగా ఎన్నుకోవడము ఎంతో అవసరం. మా భావితరాలు, మా పిల్లలకైనా కానీ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలనే కానీ ఈ ఉండాలంటే ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం అనేది మీ అందరి చేతుల్లో ఉంది. ఒక కులం కాదు, నూర్ బాషా సంఘం కాదు, ముస్లిం సంఘాలు కాదు, ఉప్పరపల్లి సంఘాలు కాదు, ఇంకా వగైరా వగైరా ఏ సంఘాలు కాదు. ఎవరు వచ్చినా అన్నా మాకు ఇది కావాలా, అన్నా మాకు ఇది ఇవ్వాలా, అన్నా మాకు కళ్యాణ మండపం కావాలా అని ఏ కులస్తుడు ఏ దానికి వచ్చి అడిగినా, మా ముస్లిం సోదరులు మన అడిగమన్నా దర్గాకు కోటి రూపాయలు డబ్బులు కావాలన్నా మాకు ఆర్థిక పరిస్థితులు సరితా లేవంటే కనుక దానికి కూడా 47 లక్షల ఇవ్వడం అనేది ఎంతో మా ముస్లిమ్స్కు గర్వకారణంగా.
ఈ రకంగా సహాయం చేసే ఎమ్మెల్యే గారిని మనము రాబోయే 2024 ఎన్నికల్లో ఏం విస్మరించినా అది మా భవిష్యత్తుకి ధోకా ఉంటుంది. ఇది మీరు బాగా గుర్తించాల్సిన అంశం. ఇప్పుడిప్పుడే ఒక ఆయన టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి ఒక పెద్ద ఆయన ఎలక్షన్ల రేసులో ఉన్నాడు. ఆయన ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా ఏమో తెలీదు. కానీ గత 25 సంవత్సరాలు ఆయన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, అధికార పార్టీలో ఉన్నాడు. ఎక్కడైనా కానీ చెప్పుకోదగ్గ డెవలప్మెంట్ కార్యక్రమం అనేది ఒక్కటి ఎవరన్నా ఇక్కడ చెప్పండి సోదరులారా. ఒక్కటి ఏదన్నా చేసిన దాఖలాలు ఉన్నాయా? ఆయన చేసిన దాఖలాలు నాకైతే తెలిసి ఏమీ లేవు. మా అన్నగారు రెండో తూరి ఎమ్మెల్యేగా అయ్యారు, అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత అమృత్ పథకం అయితే 150 కోట్లతో మంచినీళ్ళు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి తెప్పించడం జరిగింది. 5 కోట్లతో ప్రొద్దుటూరులో పార్కులు డెవలప్మెంట్ చేయడం జరిగింది. మైదుకూరు రోడ్డు నడిబొడ్డున వీధి దీపాలు, స్మార్ట్ స్ట్రీటు, అలాగే భారత్ థియేటర్ దగ్గర సెంట్రల్ లైటింగు, మా బరెల్ గ్రౌండ్ శ్మశాన వాటికకు 60 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు రోడ్లు, లైటింగ్ ఇవన్నీ వేసే కార్యక్రమాలు మా ఎమ్మెల్యే ద్వారా జరుగుతుందంటే మీరు ఖచ్చితంగా 2024లో మనం అత్యధిక మెజార్టీతో మా అన్నగారిని గెలిపించుకోవాలని చెప్పి మీ సభాముఖంగా దాన్ని తెలియజేస్తూ శిరస్సు వంచి మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.